Hello viewers, welcome back to Lavanya Randoms. ఆఫర్లే ఆఫర్లు మన పండక్కి. ఈ ఇవాళ రేణూస్ డిజైనర్స్ వాళ్ళు కూడా మంచి ఆఫర్తో వచ్చేసారు. ఎగ్జైటింగ్ ఆఫర్ అనే చెప్పాలి, because చూసిన వెంటనే పిక్ చేసుకుంటారండి, అదంటే గ్యారంటీ. సో ఏంటంటే flat price, flat eight ninety nine రూపీస్కే ఇలాంటి స్టిచ్డ్ ఫ్రాక్స్ వస్తున్నాయి. ఇలాంటి కాదు, ఇవే స్టిచ్డ్ ఫ్రాక్స్, ఇవే ఎయిట్ నైంటీ నైన్ రూపీస్కి వచ్చేస్తున్నాయి. ఇది ఉగాది స్పెషల్ ఆఫర్ మాత్రమండి, ఉగాది రంజాన్కి. సో మిస్ చేసుకోకుండా అయితే షాప్కి వెళ్ళండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు ఇక్కడ చూపించేవి కొన్ని అయితే షాప్లో ఇంతకు మించి ఉంటాయి. సో షాప్కి వెళ్ళండి, డైరెక్ట్గా కొనుక్కోండి. అండ్ రాలేని వాళ్ళు ఆన్లైన్లో అయినా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అంటే తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో చేయాల్సిందే.
హాయ్ అండి, welcome to Renu designers. ఈరోజు వచ్చేసి మీకు క్లియరెన్స్ సేల్ ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయండి. తొందర తొందర పిక్ చేసేసుకోవాలి. ఏది కావాలన్నా మనకి చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఓన్లీ మనకి ఎయిట్ నైంటీ నైన్లో వచ్చేస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్. మనకి ఫైవ్ ఫైవ్ మీటర్స్ గేరా అనేది ఉంటుంది. హ్యాండ్స్ కూడా మనకు లోపల అవైలబుల్గా ఉంటుంది. మీరు ఏ పీస్ తీసుకున్నా మీకు హ్యాండ్స్ అనేది లోపల ఉంటుంది. మీరు లెంత్ కూడా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్ మేడం, తొందర తొందర బుక్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ కూడా వచ్చేసి మీకు ఇలా బార్డర్లా వస్తుంది. బార్డర్గా మీరు elbow hands, three fourth hands మీకు ఎలా కావాలంటే అలా అలా చేసేసుకోవచ్చు. మీకు చాలా రీజనబుల్ ప్రైస్. ఏది కావాలన్నా నాకు స్క్రీన్ మీద నెంబర్కి పేమెంట్ డీటెయిల్స్ పెట్టండి బుక్ చేద్దానికి. ఏ పీస్ కావాలన్నా చాలా ఫ్యాన్సీ పీసెస్ అండి. మన ఉగాది ఆఫర్ క్లియరెన్స్లో ఉంది. తొందర తొందర పిక్ పిక్ చేసుకోవాలి. కొంచెం సాఫ్ట్గా కావాలి అనుకున్న వాళ్ళకి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి క్రీమ్. చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయండి. నియర్ బై ఉన్న వాళ్ళు తప్పకుండా విజిట్ చేయాలి. వీడియోలో చూపించిన పీసెస్ మాత్రమే మన క్లియరెన్స్ సేల్లో ఉందండి. మీరు పిక్స్ తీసుకొని వచ్చేటప్పుడు పిక్స్ తీసుకొని రండి మేడం, ఎందుకంటే మీకు ఏ పీస్ కావాలన్నా మీరు మాకు మెసేజ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు టిష్యూలో ఫ్యాన్సీ టిష్యూ. నెక్స్ట్ వచ్చేసి మనకు కలంకారీ అండి. ఆర్గంజాలో సెల్ఫ్ చెక్ చెక్స్ వచ్చేస్తుంది. బ్లూ అండ్ ఆరెంజ్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్స్. మీరు తొందర తొందర పిక్ చేసుకోవాలి. అంత బిగ్ బార్డర్స్, టిష్యూ, ఆర్గంజా అన్ని ఫ్యాన్సీ ఐటమ్సే. చూడండి, ఇక్కత్ సాఫ్ట్గా ఉంటుంది. లైట్ వెయిట్ కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది ఇక్కత్ ప్రింట్తో. నెక్స్ట్ వచ్చేసి కలంకారీ ప్రింట్. నెక్స్ట్ వచ్చేసి మనకు ఫ్యాన్సీగా ఉంటుంది. ఆర్గంజా మీద ఆల్ ఓవర్ వర్క్ వచ్చి ఉంటుంది, డిజిటల్ ప్రింట్. నెక్స్ట్ వచ్చేసి కలంకారీ. నెక్స్ట్ వచ్చేసి సాఫ్టీ. అన్నీ మిక్స్ ఉన్నాయి మేడం. క్లియరెన్స్కి కాబట్టి మీకు అంత ఆఫర్ ప్రైస్ కాబట్టి అంత మిక్స్ ఐటెంలో ఉంది. తొందర తొందర బిక్ పిక్ చేసుకోండి.
టిష్యూ. నెక్స్ట్ వచ్చేసి పట్టులో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా సేమ్ ప్రైస్ అమ్మా, eight ninety nine. Shipping charge అనేది ఎక్స్ట్రా ఉంటుంది మేడం. కాస్ట్ చాలా రీజనబుల్ అండి, తొందర తొందర బుక్ చేసేసుకోవాలి. ప్రింట్స్ కూడా చాలా బాగుంది. సాఫ్టీ కానివ్వండి, కలంకారీ కానివ్వండి, బనారస్ కానివ్వండి. నెక్స్ట్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. క్రష్ ఇక్కత్ అన్ని ఫైవ్ ఫైవ్ మీటర్స్ గేరా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కత్ కలంకారీ. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకో ఫ్యాబ్రిక్ అండి. మీకు దాంట్లో అన్ని ఫ్యాబ్రిక్స్ అనేది మీకు చూపించేస్తున్నాను మేడం. ఏది కావాలో నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఆర్గన్జా, టిష్యూ. నెక్స్ట్ వచ్చేసి సేమ్ ప్రైస్ వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక పీస్. ఆన్లైన్ ఆఫ్లైన్ ఉందండి, తొందర తొందర బుక్ చేసేసుకోవాలి. మీరు ఏది కావాలన్నా కంపల్సరీ స్క్రీన్ షాట్ అయితే పెట్టండి మేడం. స్క్రీన్ షాట్లో అయితే మీకు తెలుస్తుంది, ఎందుకంటే నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి కాబట్టి మీరు వీడియో పెట్టండి అంటే మనకు ప్యాటర్న్స్ అర్థం కావండి. కంపల్సరీగా మీరు పీసెస్ అయితే పెట్టాలి. Ikat Kalamkari eight ninety nine, eight ninety nine madam. తొందర తొందర బుక్ చేసేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి విత్ హ్యాండ్స్ కలంకారీ జార్జెట్ మీద కలంకారీ అండి. కింద కూడా మీకు కట్ వర్క్ వచ్చి ఉంటుంది, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్, చాలా ఐటమ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉందండి. ఏది కావాలన్నా తొందర తొందర పిక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ikat soft silk crush organza red and yellow చాలా సూపర్ ఉంది. Grey and yellow. Next వచ్చేసి green green and grey. Next blue and pink. Next వచ్చేసి పట్టు టైప్లో బ్లూ అండ్ గ్రీన్. నెక్స్ట్ వచ్చేసి పట్టు. నెక్స్ట్ వచ్చేసి పింక్ ఫ్లోరల్. నెక్స్ట్ వచ్చేసి blue, light blue and dark blue, Paithani border. Next వచ్చేసి టిష్యూలో.
పెరిగేస్తాను ఇంత దుమ్ము పడుకుంటాను. ఇదంతా నీ మీదనే వేసింది దుమ్ము.
నెక్స్ట్ వచ్చేసి టిష్యూ అండ్ చెక్స్.
ఏంది దుమ్ము వేసింది?
నెక్స్ట్ వచ్చేసి బాంధనీలో.
వేసినాడు
మన పొలం పని, మట్టి పని చేసినట్టు దుమ్ములో పట్టకుండా.
నెక్స్ట్ వచ్చేసి చెక్స్ ఆర్గంజాలో. నెక్స్ట్ వచ్చేసి మన కాటన్ టచ్లో. నెక్స్ట్ వచ్చేసి మనకు బుటాలో.
దీనికి
నెక్స్ట్ వచ్చేసి కలంకారీలో.
వీడియో
నెక్స్ట్ వచ్చేసి మాకు బనారస్లో.
వేసుకుంటాను.
నెక్స్ట్ వచ్చేసి జార్జెట్లో, ప్యూర్ జార్జెట్ అండి.
ఏడ పెడితే నాకు ఏడకన్నా.
నెక్స్ట్ వచ్చేసి ఆర్గంజా. కలర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్గా ఉందండి. గ్రే అండ్ గ్రీన్ కలర్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చి క్రష్. నెక్స్ట్ వచ్చేసి ఆర్గంజా, ఆర్గంజా.
ఆర్డర్ ఏమన్నా పంపిస్తుంది. ఇంకా కొన్ని కలెక్షన్స్ మేడం చూసేసుకోండి. చాలా చాలా కలెక్షన్స్ అనేది ఉన్నాయన్నమాట. ఆఫర్ సేల్ అంటే అసలు ఆగవు మేడం, తొందరగా బుక్ చేసేసుకోండి. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది కాబట్టి మీరు వాట్సాప్లో ఒక పీస్ చూపించి మాకు ఇలాంటిది కావాలి అంటే మేము మీకు పక్కన పెట్టేస్తామన్నమాట. టిష్యూ నెక్స్ట్ వచ్చేసి red and black, blue and pink, gold and green tissue అండి. వచ్చేసి రెడ్ అండ్ బ్లాక్. అన్నీ మీకు కలర్ కాంబినేషన్స్ అన్నీ డిఫరెంటేనండి. గేరా కూడా వచ్చేసి మనకు అన్ని పెద్ద పెద్ద గేరాస్ ఉంటాయి. మన హ్యాండ్స్ కూడా దానికి అవైలబుల్ లోపలే ఉంటుంది. మీరు బుట్ట చేతులు, ఎల్బో చేతులు మీకు ఎలా కావాలంటే అలా మీరు వేసేసుకోవచ్చు. ఇది జూట్ అండి. జూట్ కూడా చాలా బాగా రెస్పాన్స్ ఉంది. జూట్ కలంకారీ చెక్స్ కార్నర్లో Paithani, plain green, light green and bottle green, grey and yellow, green and brown. ఇది చాలా బాగుంది. జార్జెట్, ఇది ఇక్కత్ పట్టు, ఇక్కత్లోనే కలంకారీ వచ్చేసి బిగ్ బార్డర్లో బ్లూ అండ్ పింక్. అన్ని డిజైన్స్ కలర్స్ క్లియరెన్స్ సేల్ కాబట్టి మనం మిక్స్లో చూపించేస్తున్నాము. మీరు ఏది కావాలో నాకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి మేడం. నెక్స్ట్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది ఎల్లో. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ కలంకారీ, చాలా బ్యూటిఫుల్గా ఉంది. పట్టు డాట్స్లో మనకు పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్, ఇక్కత్లో grey and black, green and orange combination. Next వచ్చేసి గద్వాల్ టైప్లో. నెక్స్ట్ వచ్చి టిష్యూలో అండి, పట్టు, green and orange, green and yellow, work వచ్చి ఉంటుంది madam. Kalamkari, green tissue, organza, పట్టు. నెక్స్ట్ అయితే బనారస్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కత్. నెక్స్ట్ వచ్చేసి గ్రే అండ్ ఎల్లో.
అది వేరే ఇదిగో.
చూడండి మేడం, నెక్స్ట్ వచ్చేసి కలెక్షన్స్
కలర్స్ చూడండి, నువ్వు చూపించి కలర్స్ చేసి ఇచ్చేస్తారు.
అడ్జస్ట్ చేసిస్తా.
చూడండి, చాలా చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పంపించండి.
ఇక్కడే పక్కనే ఉన్నారంట.
పక్కనే ఉన్నారు.
ఇది పై ఓనీ మెటీరియల్, ఓనీ మెటీరియల్ ఒకసారి చూపించండి.
చూడండి అమ్మ, నెక్స్ట్ వచ్చేసి బనారస్
మెటీరియల్ ఎలా వస్తుంది, మీరు సెట్ చేసుకుని నాకు పంపిస్తాను.
softy Banaras, ikat, organza,
georgette georgette
Banaras, organza. చాలా చాలా బాగున్నాయి మేడం. గిఫ్ట్ పర్పస్ కూడా మీకు యూజ్ అవుతుంది.
Length
Light weight
two and half two and half
Kalamkari.
two and half metres.
Next వచ్చేసి పైతాని. నెక్స్ట్ వచ్చేసి ఆర్గన్జా. ఏ కలర్స్ కావాలన్నా నాకు వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించండి.